జీవితంలో ఎప్పుడు నాలుగు విషయాల్లో మాత్రం సిగ్గుపడకూడదు. మరి ఏ విషయాలకు సిగ్గుపడకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు గురించి పరిచయం అవసరం లేదు. ఆయన గొప్ప పండితుడు. ఆయన మన జీవితానికి సంబంధించిన చాలా విషయాలను ఆయన వివరించారు. చాణక్యుడి నియమాలను పాటిస్తే జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. అంతేకాదు, ఆయన ప్రకారం జీవితంలో ఎప్పుడు నాలుగు విషయాల్లో మాత్రం సిగ్గుపడకూడదట. మరి ఏ విషయాలకు సిగ్గుపడకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాణక్య నీతి ప్రకారం మనం నాలుగు విషయాలు సిగ్గుపడితే ముందుకు సాగలేమట, జీవితంలో వెనకపడిపోతామట. మరి అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా తినే విషయంలో సిగ్గుపడటం. ఆచార్య చాణక్యుడు ప్రకారం మనం తినడానికి ఎప్పుడు సిగ్గుపడకూడదు. ఆహారం తినడానికి సిగ్గుపడే వ్యక్తికి కడుపు నిండదు. సగం కడుపు నిండితే ఆకలి తీరదు. చాణక్య నీతి ప్రకారం ఆకలితో ఉన్న వ్యక్తి ఆలోచించే, అర్థం చేసుకునే సామర్థ్యాన్ని కోల్పోతాడు. ఒక్కోసారి ఆకలి తప్పుడు నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. ఇది మన విజయానికి ఆటంకం కలిగిస్తుంది. మీ అభిప్రాయాన్ని తెలియజేయడం. ఆచార్య చాణక్యుడు ప్రకారం ఒక వ్యక్తి తన అభిప్రాయాన్ని ఇతరుల ముందు చెప్పడానికి ఎప్పుడూ వెనకాడకూడదు. ఏదైనా సరైనది అయితే అది సరైనది అని చెప్పండి. ఏదైనా తప్పు అయితే అది స్పష్టంగా చెప్పండి. తన భావాలను వ్యక్తీకరించడానికి సంకోచించే ఏ వ్యక్తి అయినా జీవితంలో ఎప్పుడూ ముందుకు సాగలేడు. డబ్బు విషయంలో సిగ్గుపడటం. చాణక్య నీతి ప్రకారం డబ్బు విషయంలో సిగ్గుపడటం. చాణక్య నీతి ప్రకారం డబ్బుతో వ్యవహరించడంలో సిగ్గుపడకూడదు. మీరు ఎవరికైనా రుణం ఇచ్చినట్లయితే డబ్బు తిరిగి అడగడానికి వెనకాడకూడదు. ఇతరులకు డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా నేరుగా మాట్లాడి డబ్బులు తిరిగి ఇవ్వాలి. మీరు ఇతరులకు ఇచ్చిన డబ్బును తిరిగి ఇవ్వడానికి సంకోచించినట్లయితే లేదా అడగడానికి సిగ్గుపడినట్లయితే మీరు ఎల్లప్పుడూ డబ్బు సంబంధిత సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇక నేర్చుకోవడంలో సిగ్గుపడకండి. మనం ఎప్పుడు కొత్త విషయాలను నేర్చుకుంటూనే ఉండాలి. నేర్చుకోవడం అనేది నిరంతరాయంగా ఉంటుంది. మనం ఎవరి నుండి అయినా నేర్చుకోవచ్చు. ఉపాధ్యాయులు మీకంటే పెద్దవారు కానవసరం లేదు. మీకంటే చిన్నవారు కూడా మీకు కొత్త విషయాలు నేర్పగలరు. చిన్నతనం నుండి నేర్చుకునేటప్పుడు చాలాసార్లు మనం సిగ్గుపడతాం. మీరు నేర్చుకోవడానికి సిగ్గుపడినట్లయితే మీరు జీవితంలో ముందుకు సాగడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. నేర్చుకోవడం విషయంలో ఒక వ్యక్తి ఎప్పుడూ సిగ్గుపడకూడదు.